సరే, ఇప్పుడు ఆ ఎల్సీకేపురంకి అతన్ని చెప్పినది ఇక్కడ లోకల్గానే అడ్జస్ట్ చేసి చేపియండి. మూడు ముందు మీరు చేపియండి, తర్వాత చూడవచ్చు. ఒకసారి అది ఇంటర్మీడియట్ది కూడా చెప్పినా చూడండి, తాడిమర్రి ముదుగుబ్బది, వాళ్ళకి రెగ్యులర్ పోస్టులు అవి లేవు అని చెప్పేసి, అది కూడా నాకు ఇవ్వండి ఒకసారి. సచివాలయం మేడా ఈయనే పెట్టు. ఏ ఇంటి దగ్గర ఏం చేసినారంట? టోటల్ హౌసెస్ ఎన్ని మా శాంక్షన్ అయినది? This the latest one or పాతదా?
PRO.
Who is the admin? ఇది లేటెస్టా పాతదా? టోటల్ హౌసింగ్ శాంక్షన్ ఎన్ని ఇక్కడ?
Sir 306
నేను అంత 306. లేఅవుట్స్ 103.
sir. Own site మొత్తం వచ్చారు సార్, కానీ ఓన్ సైట్ వాళ్ళు కట్టుకోమని చెప్పి రిటర్న్ ఇచ్చేసారు సార్.
ఏమి
స్థలాలు లేవన్నారు సార్.
మరి ఓన్ సైట్లో కట్టు స్థలాలు లేకుండానే ఇంట్లో ఎట్లా శాంక్షన్ పెట్టినారు?
ఇప్పుడు మనకి టీడీపీ గవర్నమెంట్లో అప్పుడు పీలో వచ్చినారు, అక్కడ దాని మీద అప్లై చేసినారు సార్. అప్పుడు ఫస్ట్ శాంక్షన్ అయినాయి, కానీ వాళ్ళకి ల్యాండ్ అయితే ఏం లేదని అప్పుడు క్యాన్సిల్ అని
ఉత్తవ్ అన్ని దొంగ పెట్టించిన. అవును, ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంకా ఇంటికి?
ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు
హౌసింగ్ ఇంకా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 122?
22 సార్.
22. ఇంకా అందరికీ పెట్టేసినామా? అందరికీ టోటల్ ఇప్పుడు నువ్వు మ్యాపింగ్ చేసిన నీకు ఎంతమంది ఉన్నారు? ఎన్ని ఉన్నాయి శాంక్షన్లో లేఅవుట్స్లలో?
ఇప్పుడు టోటల్ 306 ఉన్నాయి సార్ టోటల్ లాగిన్స్ ఇప్పుడు టేకన్ అప్ చేస్తున్నాం
దాంట్లో ఎన్ని కట్టడానికి ఉంది, ఎన్ని కట్టడానికి లేదు?
సార్. కుందూరు రేగాటిపల్లి కలిపి
అది కాదు, అవుట్ ఆఫ్ 306 బిఎల్సీలు ఎన్ని?
బిఎల్సి వచ్చి 553 ఉన్నాయి సార్.
53. మరి నాకు ఇచ్చిన ఫిగర్లోనే అప్లై చేసుకున్న వాళ్ళు 180, అర్హత పొందిన లబ్ధిదారులు 152.
సార్ అంటే మళ్ళీ ఇవి 9th ward నుంచి కూడా వచ్చాయి సార్. ఇది 8th ward data ఇచ్చేసింది సార్, 7th ward data
అవును, సంవత్సరం కిందట వచ్చినాయి. నేను అందుకే updated అడిగితే ఇంకా ఎప్పుడు పెట్టుకొని తిరుగుతా అంటారు ఇది. ఇంకా ఎప్పుడో పాత సంవత్సరాల కింద, 2 సంవత్సరాల కింద నా దగ్గర మ్యాపింగ్ పెడితే ఎట్లా?
చెప్పు, పోతులనాయపల్లి ఎన్ని శాంక్షన్ అయినాయి?
సార్ పోతులనాయపల్లి 53 సార్.
53లో ఎన్ని గ్రౌండ్ అయినాయి?
53లో అన్ని గ్రౌండ్ అయిపోయినాయి సార్. ఒక్కటి గ్రౌండ్ కాలేదు సార్. అది బెనిఫిషియరీ చనిపోయారని చెప్పి అది ఒక్కటి గ్రౌండ్ కాలేదు సార్.
ఎప్పుడు చనిపోయినాడు?
2 మంత్స్ అయింది సార్.
సరే. రేగటిపల్లి ఎన్ని శాంక్షన్ అయినాయి?
రేగాట్పల్లి వచ్చి 73 సార్.
73లో ఎన్ని గ్రౌండ్ అయినాయి?
33 గ్రౌండ్ అయినాయి సార్.
మిగతా వాళ్ళు ఏమంటా?
మిగతా వాళ్ళు పట్టా రిటర్న్ ఇచ్చారు సార్.
ఎంతమంది రిటర్న్ ఇచ్చినారు?
33 సార్.
ఎందుకంట?
వాళ్ళు అక్కడ కట్టుకోలేమన్నారు.
ఇంకేమంటే ఏం బాగుంది కదా సైటు, అన్నీ ఇళ్ళ పక్కనే కావాలంటున్నా.
లేదు సార్. అవును సార్, వాళ్ళు అదే 5.
15,000 మంది ఉంటా అంటే ఏమేంట? ఏం బా బ్రహ్మ?
ఇవి గుట్టకు అనుకుని కొన్ని వచ్చింటే చాలా వచ్చింది.
అవును, గుట్టకు అంతకంటే ప్లెజెంట్గా ఉంది ఆడ. నేను తిరగని చోట నేను ఇది వాళ్ళ కర్మ, మనం ఏం చేసలేంలే.
చెప్తాను, వినడం లేదు చెప్తాను.
మళ్ళీ పీలో వచ్చి మన 50 వచ్చాయి సార్. 50లో 30 బేస్మెంట్స్ అయిపోయాయి సార్. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తామన్నారు సార్ ఈ మంత్ కల్లా.
పీలోనా?
పీలో కొత్త లేఅవుట్ సార్.
ఇప్పుడు పీటీ అనేది
పీలో ఎంతమంది ఉన్నాయి?
53 ఉన్నాయి సార్. దాంట్లో 30 బేస్మెంట్స్ అయిపోయాయి సార్. ఇంక మిగతా వాళ్ళు లో మట్టం అయిపోయింది. ఈ మంత్లో కంప్లీట్ చేస్తామన్నారు sir.
ఈ మంత్లో అయిపోవాలో చూడండి సన్న.
Okay sir.
ఇండ్లు ఇచ్చిన తర్వాత ఇదే కునుతూరులో
Sir Guntur 72 ఉన్నాయి సార్. 72లో మిగతా అంతా రిటర్న్ ఇచ్చారు సార్.
ఎన్ని రిటర్న్ ఇచ్చినారు?
ఇప్పుడు 30 ఉన్నాయి సార్ టేకన్ అప్ అంతే సార్ గుంటూరులో. 30 దాంట్లో ఓన్లీ 5 మెంబర్స్ కట్టుకున్నారు.
మిగతా వాళ్ళకి ఏమి కట్టుకోలేరు అది?
కట్టుకోలేమంటున్నారు.
ఎందుకు?
వాటర్ వచ్చాయి అది
అవును, ఆ ప్లాట్ నెంబర్లు ఏవో చూసి చెప్తే మేము ఇస్తాము.
Okay sir.
మీరు ఇది చేసుకుంటూ పోతుంటే ఇండ్లు లేదని ఓ బాధపడతారు, ఇంటి స్థలం ఇస్తే ఓ కథలు చెప్తా అంటారు. ఇప్పుడు నీళ్లు కట్టుకోలేని పరిస్థితి ఉంటే డెఫినెట్గా మార్చేస్తాము.
ఓకే.
ఊరికనే ఆడుందంటే ఆడేం ఒకరికి ఆ ఇండ్లు ఇచ్చినది, ఊరు ఇచ్చినాం, 3000 పట్టాలు ఇచ్చినాం. 3000 పట్టాలంటే ఇక్కడ 2 వార్డులు కావాలా, ఆడు ఊరే కడతాం.
దాంట్లో రోడ్డుకి పైపులు వేసినాము. ట్రాక్టర్లు పోతా అంటే మొత్తం ఇరకపోతాను, ఏమి బయటికి రావడం లేదు.
ఎక్కడ
గుంటూరు.
అవి రెక్టిఫై చేపిస్తానంలే. ఇప్పుడు కట్టుకోలేనివి ఏమైనా ఉంటే అవి క్యాన్సిల్ చేపిస్తాను, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. ఊరికనే అందరికీ ఇది కావాలంటే అంటే ఎట్లయితే అంటే అందరికీ బొద్దునాయపల్లి కావాలంటే అని ఇచ్చి వస్తా అంటే
దీంట్లో కూడా 2 ఏళ్ళు కట్టుకుంటాం, సంవత్సరం కట్టుకుంటాం అంటే వద్దులే పట్టాలు ఇచ్చేయండి అని చెప్పి ఇప్పించినాను.
ఎందుకు నువ్వెందుకు చెప్తున్నావు అది?
2 ఏళ్ళ వరకు నాతో కాదు కట్టుకునేకి అంటున్నాను. పబ్లిక్ అడుగుతాను చెప్తా.
వాళ్ళ కర్మ, మనం ఏం చేసేకైతుంది? మనమే ఊరికనే ఖాళీ పెట్టుకొని మనం ఇవ్వలేం కదా ఇప్పుడు.
ఇప్పుడు అర్జీ పెట్టినారు, వేరే వాళ్ళకి కూడా మేము ప్లాట్లు ఇలా కదా, మీరు అట్లే పెట్టుకుంటే ఎట్లా, వాళ్ళకన్నా ఇస్తాము, ఇది కట్టుకోలేకపోతే అని చెప్పి రిటర్న్ ఇప్పించాను.
అంతే, దానికేం ములాజేం లేదు. అంతంత సైట్లు 1.5 సెంట్లు ఇస్తా అంటే ఇల్లు లేదో అంటారు, ఇచ్చిన తర్వాత కట్టుకోవడానికి ఇది. ఆ గుంటూరు దాంట్లలో కూడా నీళ్ళు ఉండేటివి అలాంటివి ఏమైనా ఉంటే అన్నీ మార్చి కొత్తవి ఇస్తాను. ఖచ్చితంగా గ్రౌండింగ్ కావాల్సిందే, చేయాల్సిందే. There is no excuse in this. పెన్షన్లు ఎన్ని పెట్టినారు కొత్తగా? అంతేనా ఎలిజిబుల్? అందరికీ వీవర్ సర్టిఫికేట్స్ వచ్చినాయా అందరికీ?
దీంట్లో ఒకటి చిన్న కూలి మగ్గం వేసేవానికి వానికి సొంత ఇది లేదని చెప్పేసి, సొంత మగ్గం లేదని చెప్పేసి అది టికెట్ లే అన్ని రిజెక్ట్ చేసిపోతున్నారు.
ఎందుకు ఎన్ని ఉన్నాయి అట్లాంటివి?
నాలుగు ఉన్నాయి సార్. వాళ్ళు అంటే సొంత మగ్గం ఉంటేనే చూపిస్తున్నారు, ఇస్తున్నారు సార్.
అదే అంటాను
వాళ్ళు వేరే వాళ్ళ ఇంట్లో చూపించడం వల్ల వాళ్ళు కూలి మగ్గం అని ఇవ్వలేదు.
అవును సరే, మగ్గం ప్రొఫెషన్ మీదే ఉన్నారా?
అవును సార్.
మగ్గం నేసేవాళ్ళేనా
ఏ సీనా నాయక్ కొట్టుమా సరే, మీ దగ్గర ఉంది కదా నెంబర్. సీనా నాయకా లేడా?
మన ఆయన ఎవరు?
అవును సార్, ఉంది మున్సిపల్ నాయకులు ఉంది. మగ్గం ఉంటే చాలు. అది మగ్గం సొంతము వాడికి ఎట్లా డిసైడ్ చేస్తారు? సొంతం కిందకి లెక్క.
అందుకే కదా, అందుకే సీనా నాయక్
మొన్న నేను కూడా అదే అడిగాను, నేతన్న నేస్తామంటే సొంత మగ్గం ఉండాలన్నా, పింఛన్కి ఏం దానికి సంబంధం?
చెట్లు ఉండేది మాత్రం
ఆ వృత్తి మీద బతుకుతా ఉండాల. కళ్ళు గీత కార్మికుల కంటే ఇంటికి చెట్టు ఉంటుంది అన్నీ ఉండదు కదా, ఆ వృత్తి కదా. సీనా నాయక్ ఉన్నాడు, విజయానంద్ లేడా?
పవన్ కుమార్ రెడ్డి అని ఆయన కొత్త ఆయన వచ్చినాడు నా దాంట్లో. మన వెరిఫికేషన్కి వచ్చింది కూడా పవన్ కుమార్ రెడ్డి అని వచ్చినాడు నాకు, శ్రీనివాస నాయక్ వాళ్ళే.
అదే.
హలో హలో నేను ఇప్పుడు 10వ వార్డులో ఉన్నాను. ఇప్పుడు 8వ వార్డులో ఓన్ రూమ్ లేదని కొన్ని రిజెక్ట్ చేశారంట మీరు. లేదు, పవన్ కుమార్ రెడ్డి అని అతను 4 రిజెక్ట్ చేశాడంట చూడండి. ఇప్పుడు ఇప్పుడు నువ్వే చెప్పినావంట కదా లేదని.
మగ్గాలు నేనేం చెప్పలేదు, నాకు కూలి మగ్గాలంటే నేను వాళ్ళు పెట్టడం లేదు అట్లా.
ఏం ఎవడికి లేదు, నీ వాడికి వస్తాంటాయి నీ సమస్యలు. మిగతా వార్డులలో అంతా ఇచ్చినారు కదా, నువ్వు చెప్పినావంట పవన్తో.
వాళ్ళు ఉన్నారు, నేను కూడా పోలే, వాళ్ళే పోయినారు ఎంక్వైరీకి. లేదు నేనేం చెప్పలేదే, నేను బాగాలే కాలు బాగాలేక ఇంట్లో పండుకున్నాను మంచంలో.
హలో, కాల్ బాగాలేకుంటే ఫోన్లు మాట్లాడవా? హలో, బ్యూటిఫుల్ లవ్ స్టోరీస్ ఉన్నాయి నీవి. హలో, ఏది మర్చిపోయినా?